అసెంబ్లీ సమావేశాలు ఇక్కడ ప్రతి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే తమ ప్రాంతంలోని సమస్యలు చర్చించడానికి, కీలక బిల్లులు ఆమోదించడానికి, కీలక బిల్లులు ప్రవేశపెట్టడానికి, ఆ బిల్లుల మీద చర్చించడానికి, ప్రజా సమస్యల ఒక పరిష్కారానికి వేదిక ఒక రకంగా చెప్పాలంటే శాసనసభ సమావేశాలు. ఈ శాసనసభ గురించి ప్రతి ఒక్కరికి ఒక అవగాహన అయితే ఉండాలి. అది విద్యార్థి దశ నుంచే మొదలవ్వాలి. ఎందుకంటే మా చిన్నప్పుడు కూడా మేము స్కూల్లో చదువుకున్నప్పుడు మాక్ అసెంబ్లీని నిర్వహించేవారు. అంటే అసెంబ్లీలో ఎలా జరుగుతుందో అది కూడా ఇక్కడ విద్యార్థులతో చేయించేవారు. అది ఒక అవగాహన కోసం. అంటే అసెంబ్లీ ఇలా ఉంటుంది, ఇలాంటి సమస్యల మీద చర్చిస్తారు, ప్రతిపక్షాలు అలాగే అధికార పక్షాల మధ్య ఎలాంటి వాదనలు జరుగుతాయి అనే చూపించేవారు. అయితే ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేసింది ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం. నేరుగా అసెంబ్లీలో విద్యార్థుల్నే కూర్చోబెట్టబోతోంది. నవంబర్ ఇరవై ఆరవ తేదీన స్టూడెంట్ అసెంబ్లీ నిర్వహించబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఒక రకంగా ఇది కూటమి ప్రభుత్వం తీసుకున్న ఒక అద్భుత నిర్ణయం. విద్యార్థి దశకు ఇది చాలా ఉపయోగపడుతుంది. విద్యార్థులకు చాలా అవగాహన కూడా కల్పించవచ్చు. దీంతో కూటమి ప్రభుత్వం మరో వినూత్న కార్యక్రమం నిర్వహణకు సన్నాహాలు ప్రారంభించింది. స్టూడెంట్ అసెంబ్లీ నిర్వహణకు ఏర్పాట్లు చేస్తుంది. విద్యార్థుల్లో రాజకీయ చైతన్యం, ప్రభుత్వ విధానాల పట్ల అవగాహన కోసం విద్యార్థులతో అసెంబ్లీ నిర్వహిస్తామని గతంలోనే మంత్రి నారా Lokesh ప్రకటించారు. అందుకు అనుగుణంగా రాజ్యాంగ దినోత్సవం నవంబర్ ఇరవై ఆరున అమరావతి అసెంబ్లీ హాల్లో స్టూడెంట్ అసెంబ్లీ నిర్వహించేందుకు పాఠశాల విద్యాశాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. పాఠశాల, మండల, నియోజకవర్గ స్థాయిలో పోటీలు నిర్వహించి నియోజకవర్గానికి ఒకరి చొప్పున నూట డెబ్బై ఐదు మందిని ఎంపిక చేస్తారు. వారికి శిక్షణ ఇచ్చి అమరావతిలో ఒకరోజు అసెంబ్లీ నిర్వహిస్తారు. వివిధ అంశాలపై విద్యార్థులు ఎమ్మెల్యేల తరహాలో అసెంబ్లీలో చర్చిస్తారు. ప్రభుత్వ జిల్లా పరిషత్తు, మున్సిపల్ మేనేజ్మెంట్ల పాఠశాలలో చదివే ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు విద్యార్థులను దీనికి ఎంపిక చేస్తారు. పాఠశాల స్థాయిలో వ్యాసాలు, ఉపన్యాసం, క్విజుల ద్వారా పోటీలు నిర్వహిస్తారు. ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో మండల స్థాయిలో, అలాగే ఇరవై మూడు, ముప్పై తేదీల్లో నియోజకవర్గ స్థాయిలో ఈ పోటీలు అయితే ఉంటాయి. రాష్ట్ర స్థాయికి నియోజకవర్గానికి ఒకరిని ఎంపిక చేస్తున్నారు. అసెంబ్లీ నియమాలపై ఇరవై ఐదున విద్యార్థులకు శిక్షణ ఇచ్చి ఇరవై ఆరున అసెంబ్లీ నిర్వహిస్తారు. నిజంగా ఇది చాలా కీలకం, అవసరం కూడా. ఇటువంటి ప్రయోగాలు ఒక్క ఈ ఏడాది ఈ ఏడాదిగా పరిమితం కాకుండా ఇక ప్రతి ఏడాది జరిగితే విద్యార్థులు చైతన్యం అవుతారు. అలాగే విద్యార్థుల్లో అవగాహన కూడా పెంచినట్టు అవుతుంది ప్రభుత్వం.